నమస్తే, welcome to iDream media. నేను సౌజన్య. హ్యూమన్ రిలేషన్స్ చాలా విన్నాం, డేటింగ్ విన్నాము, లివింగ్ రిలేషన్షిప్, సిచ్యువేషన్షిప్స్, ఇంకా చాలా పేర్లు ఉన్నాయి, నాకు ఇవే గుర్తున్నాయి. ఇప్పుడు కొత్తగా DINK అనేది వినపడుతుంది. ఇదేం పిలుపు కాదు, పేరు కూడా కాదు. డ్యూయల్ ఇన్కమ్ నో చిల్డ్రన్, ఇది ఒక రిలేషన్ అన్నమాట. సో ఇది ఎంతవరకు కరెక్టు? ఇది చేయడం మంచిదా? మంచిదానికంటే చెడు ప్రభావాలు చాలా ఎక్కువ ఉన్నాయి. అయినా కానీ ఇదే ఎక్కువ ఫాలో అవుతున్నారు అబ్బాయిలు అమ్మాయిలు. మరి ఈ అంశానికి సంబంధించి మనకి ఎన్నో విషయాలను తెలియచేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు senior journalist and family counsellor Priya Chowdary గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
అంటే రిలేషన్స్లో ఒకనొక టైంలో ఫస్ట్ డేటింగ్ అనేది విన్నాం, లేటర్ ఆన్ లివింగ్ రిలేషన్షిప్స్, తర్వాత పెళ్లి చేసుకోవడం, లేదు అంటే విడిపోవడం, అక్కడ అది. Then దాని తర్వాత చాలా చాలా వచ్చాయి, సిచ్యువేషన్షిప్స్ అని, రిలేషన్షిప్స్ అని, ఇప్పుడేమో DINK అంట, డ్యూయల్ ఇన్కమ్ నో చిల్డ్రన్. అసలు డ్యూయల్ ఇన్కమ్ ఏంటి, అసలు నో అసలు ఈ బంధాలకి విలువ అనేది లేకుండా పోతుంది ఈ మధ్య కాలంలో. ఏమంటారు మీరు దీని గురించి?
దాంట్లోనే ఉంది కదా dual income. Dual income వాళ్ళు చూసింది ఏంటి?
income.
ఇన్కమ్ని ఎంజాయ్ చేయాలని. ఏ ఇన్కమ్ని చూశారు వాళ్ళు? వాళ్ళకి వచ్చేటటువంటి కరెన్సీ నోట్ల యొక్క ఇన్కమ్ని మాత్రమే చూశారు. ఇంకొక ఇన్కమ్ ఏముంది అని అంటే, ఒక ఇద్దరు పెళ్లి పేరుతోటి ఒకటయ్యి ఈ సృష్టిలోకి, అంటే ఈ ప్రపంచంలోకి ఇంకొక బిడ్డని కూడా welcome చేయటం. అవునా?
అవును అవును
తద్వారానే ఈ సృష్టి పుట్టింది, తద్వారానే ఈ సృష్టి ఇంత పెరిగింది, తద్వారానే ఇవాళ మనం ఇంత సోకాళ్ళు, పబ్బులు, క్లబ్బులు, ఎంజాయ్మెంట్లు ఇవన్నీ నేర్చుకున్నాము. అవన్నీ ఎక్కడి నుంచి? డ్యూయల్ ఇన్కమ్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఈ డ్యూయల్ ఇన్కమ్ ఈ యొక్క పెద్ద మనిషి యొక్క అమ్మా నాన్న వీడిని కంటే వీడికి ఒక ఇన్కమ్ వచ్చింది. ఈ అమ్మ యొక్క అమ్మా నాన్న ఈమెను కంటే ఈమెకు ఒక ఈమె పెరిగి పెద్ద చదువుకొని వాళ్ళంతా ఖర్చు పెడితే ఈమెకి ఇన్కమ్ వచ్చింది.
అవును అవును
ఎక్కడి నుంచి వచ్చింది ఇన్కము? ఈ అబ్బకి వీళ్ళ అమ్మా నాన్న ఖర్చు పెట్టి చదువులు చదివించి నానా కష్టాలు పడి వాళ్ళ యొక్క శ్రమని వాళ్ళ ఇన్కమ్ని ఖర్చు పెడితే ఈ పెద్ద మనిషికి ఇన్కమ్ వచ్చింది.
అవును.
ఈ అమ్మకు కూడా సేమ్ అంతే, వాళ్ళ అమ్మా నాన్న నానా కష్టాలు పడి నానా త్యాగాలు చేసి లేదా ఉన్న దాంట్లో అద్భుతంగా పెంచి చదువులు చెప్పించి ఒక స్వేచ్ఛనిచ్చి ఒక జీవితంలోకి వదిలిన తర్వాతే ఈ అమ్మకి ఇన్కమ్ వచ్చింది. ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసి ఈ ఇన్కమ్ని ఏం చేస్తున్నారు? నాకు మాత్రమే సొంతము, నేను మాత్రమే వాడుకుంటా, నేను మాత్రమే పాడుకుంటా, నేను మాత్రమే పారేసుకుంటా అనేటటువంటి సిచ్యుయేషన్లోకి వీళ్ళు వచ్చారు. ఇక్కడ అర్థం ఏంటి అని అంటే, ఈ మధ్య బాగా చూస్తున్నాను కదా, కొంతమంది సోకాల్డ్ మేధావులు, సోకాల్డ్ ప్రొఫెషనల్స్ కూడా సమర్థించేది ఏంటి అని అంటే, ఎందుకంటే జీవితాన్ని ఎంజాయ్ చేసి పడేసిపోవాలి. జీవితం ఎంత విలువైందో నీకేం తెలుసురా, నిజంగా జీవితం యొక్క విలువ తెలిసిన వాడు ఎవ్వడూ కూడా ఈ మాట మాట్లాడు. రామకృష్ణ పరమహంస పెళ్లి చేసుకున్నా కూడా సంసారం లేకుండా ఉన్నా ఒక పరమార్థం ఉంది ఆయనకి. లోకానికి ఒక వివేకానందుడిని ఇచ్చాడు. అప్పట్లో బ్రిటిషర్స్ నుంచి ఆ మనం పరిపాలనలో ఉన్నప్పుడు వాళ్ళని మోటివేట్ చేసి దేశం మీద ప్రేమని నూరిపోసినటువంటి తన ప్రసంగాల ద్వారా భారతదేశం యొక్క ఔన్నత్యం గురించి, భారతదేశం యొక్క కర్మ సిద్ధాంతం గురించి అద్భుతంగా చెప్పి యువతలో ఒక చైతన్యాన్ని తీసుకొచ్చినటువంటి, ఒక ప్రజ్వలించేటటువంటి ఒక జ్యోతినిచ్చినటువంటి చరిత్ర రామకృష్ణ పరమహంసకుంది. అలాగే పెళ్లి చేసుకోకుండా ఉండిపోయినటువంటి వివేకానందుడు ఈ యువతకి ఈ రోజుకి కాదు, ఈ జాతి ఉన్నంత వరకు, భరత జాతి ఉన్నంత వరకు వివేకానందుడు ఉండే ఉంటాడు వాళ్ళ చైతన్యంలో.
హ్మ్.
అంత గొప్ప స్థితి ఆ జీవితాన్ని. ఒక రమణ మహర్షి ఉన్నారు.
హ్మ్.
ఆయన ఎప్పుడు ఎవరికీ ఉపన్యాసాలు ఇవ్వలేదు, ఏమీ ఇవ్వలేదు. కానీ తన తత్వంతో ఆయన ఒకటే చెప్పాడు, నీలోకి నువ్వు చూసుకోరా చాలు, నువ్వేంటో నీకు అర్థమవుతుంది అని. అలా ఎంతో మందిని మార్చి వాళ్ళ యొక్క కర్మల్ని, వాళ్ళు ఏ విధంగా వాళ్ళ జీవితాన్ని కర్మల ద్వారా ఎలా ప్రక్షాళన, కర్మల్ని ఎలా ప్రక్షాళన చేసుకోవాలి, వాళ్ళు ఆ సిద్ధాంతాన్ని అన్వయించుకొని ముందుకు ఎలా వెళ్ళాలని దశ దిశానిర్దేశం చేసినటువంటి మహోన్నతమైనటువంటి జీవితాలు ఉన్నాయి.
హ్మ్.
వాళ్ళని అందాము ఈ ఈ యొక్క సిచ్యుయేషన్కి.
హ్మ్.
కానీ వీళ్ళు ఏం పొడుస్తున్నారని చెప్పేసి అని ఈ కల్చర్ని తీసుకొని వచ్చారు. దేశానికి ఏమిస్తున్నారు, ప్రకృతికి ఏమిస్తున్నారు? నీకు ఒక విషయం చెప్తా. ఇలాగే జపాన్లో ఒక ఒక సెవెంటీ ఇయర్స్ బ్యాక్ ఇదే నిర్ణయం తీసుకున్నారు.
హ్మ్.
ఏంటి అని అంటే no marriage, no children, enjoy the life. మీరు చూడండి, గొడ్లు కష్టపడినట్టు కష్టపడతారు వాళ్ళు.
హ్మ్.
కష్టపడిన తర్వాత ఇయర్లీ వన్స్ వాళ్ళు ప్రపంచ యాత్రకు బయలుదేరిపోతారు. మీరు మన అదేంటి టూరిజం స్పాట్స్ అన్నీ కూడా మీరు ఒకానొక సీజన్లో ఈ జపనీస్ తోటి నిండిపోయి ఉంటాయి.
హ్మ్.
మొత్తం ఆడ మగ వచ్చేస్తారు, హ్యాపీగా ఎంజాయ్ చేసేస్తారు, వెళ్ళిపోతారు, మళ్ళీ వెళ్ళిపోతారు, మళ్ళీ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, మళ్ళీ డబ్బులు సంపాదించుకుంటారు, మళ్ళీ ఎంజాయ్ ఎంజాయ్ ఎంజాయ్. ఇవాళ జపాన్ పరిస్థితి ఏంటి అని అంటే అందరూ ఏజ్డ్ పర్సన్స్, ముసలోళ్ళే, ఎక్కడా యూత్ కనపడట్లేదు.
హ్మ్.
మొక్కుతున్నారు వాళ్ళు. జపానీస్ గవర్నమెంట్, జపాన్ గవర్నమెంట్ జపనీస్కి మొక్కుతుంది. ఏమని అంటే, అయ్యా దయచేసి పిల్లల్ని కనండి, అయ్యా దయచేసి పిల్లల్ని కనండి, అయ్యా దేశం నాశనం అయిపోతుంది.
హ్మ్.
ఇవాళ జనరేషన్ అనేది లేకపోతే దేశం ఎక్కడికి పోతుంది? దేశం అనేది ఉంటుందా? భూమి మీద మనిషి అనేటటువంటి వాడు లేకపోతే ఆ ప్రాంతం ఏమైపోతుంది? మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోతుంది? శూన్యమైపోదా? ఈ శూన్యంలో నువ్వు, ఈ శూన్యం నుంచే నువ్వు వచ్చావు, శూన్యంలోకి నువ్వు వచ్చావు. నువ్వు వచ్చి పునరుత్పత్తి ద్వారా నువ్వన్నవే DINK, dual income for enjoyment. ఈ ఎంజాయ్మెంట్ని ఇచ్చింది విత్ చిల్డ్రన్ ఉన్న పర్సన్స్.
హ్మ్.
అండర్స్టాండ్? విత్ చిల్డ్రన్ ఉన్న వాళ్ళ కోసమే. Do you understand?
అర్థమైందా? పిల్లల్ని కన్నవాళ్ళు ఇచ్చారు, కన్న పిల్లల కోసమే ఇచ్చారు.
అవును.
ఇది అర్థం చేసుకోకుండా ఎవడబడితే వాడు ఏ మూర్ఘపు జాతికి ఏది తోస్తే దానికి ఒక పేరు పెట్టి సోషల్ మీడియాలో దాన్ని పర్ఫెక్టెడ్గా చేసి ఇవన్నీ చేసుకుంటూ ఇది చాలా గొప్పదని కొంతమంది మూర్ఘపు మేధావులు మేధావులు అనబడేటటువంటి వాళ్ళు వీటిల్ని సమర్థించుకుంటూ కొంతమంది ప్రొఫెషనల్స్ తాళాలేస్తూ దీన్ని ఎక్కడికి తీసుకెళ్దాం అనుకుంటున్నారు ఒక్కసారి చెప్పండి అమ్మా. ప్రపంచంలో ఎక్కడికెళ్ళి చూసినా భారతదేశం యొక్క వివాహ వ్యవస్థకి చేతులెత్తి ఎందుకు మొక్కుతారు? భారతదేశపు సంస్కృతికి చేతులెత్తి ఎందుకు మొక్కుతారు? ఒక డిసిప్లిన్ ఉంది, ఒక కుటుంబ కట్టుబాటు ఉంది. కట్టుబాటు వల్ల వచ్చేటటువంటి ఆ యొక్క డిసిప్లిన్తో కూడినటువంటి జీవితం ఏదైతే ఉందో ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు లేదు, ప్రశాంతంగా ఉంది.
హ్మ్.
అందుకే భారతదేశాన్ని బా ఇండియా అనంగానే ఇలా ఎందుకు చేతులు వస్తాయి, ఇలా ఎందుకు ఇలా ఎందుకు రావు, ఇలా ఎందుకు వస్తాయి, విడిపోయిన చేతులు కలుస్తాయి.
అవును.
ఎందుకు కలుస్తాయి అని అంటే ఒక సంస్కృతిని క్రియేట్ చేసినటువంటి అద్భుతమైనటువంటి మహోన్నతమైనటువంటి చరిత్ర మన భారతదేశాన్ని. ఇలాంటి భారతదేశంలో పుట్టిన వాళ్ళు ఈ విధమైనటువంటి పోకడలకి, ఇందాక మీరు నన్ను క్వశ్చన్ వేసేటప్పుడు అన్నారు లివింగ్ టుగెదర్ విన్నాము, తర్వాత డేటింగ్ విన్నాము, అవన్నీ ఏమైనాయమ్మా? నా చిన్నప్పుడు విన్నాను డేటింగ్, అది ఇప్పుడు ఎక్కడుందో తెలదు. తర్వాత విన్నాను లివింగ్ టుగెదరు, అది ఇప్పుడు పోయి DINK వచ్చింది. అంటే ఇది కూడా వచ్చింది పోవడానికే.
హ్మ్.
దీంట్లో కూడా కొంతమంది జేరి జేరి, నా చిన్నప్పుడు ఇంకొక ఇంకో ఇంకొక కల్చర్ ఉండేది, హిప్పీస్ అని ఉండేవాళ్ళు.
హిప్పీస్. ఆ!
ఆ హిప్పీస్ అని ఉండేవాళ్ళు. వాళ్ళు ఏంటి అని అంటే సేమ్ ఇదే DINK కల్చర్ లాంటిది, కాకపోతే ఇక్కడ డ్యూయల్ ఇన్కమ్ తోటి ఎంజాయ్ చేస్తారు.
హుహు.
అక్కడ ఏంటి అని అంటే ఎవడికి ఇన్కమ్ ఉండదు, ఎవడికి ఇది ఉండదు, మత్తుతోటి జోగి తూగుతూ ఉంటారు యువత, యూత్ మొత్తం కూడా సెవెంటీస్లో ఉన్నటువంటి అప్పుడు ఉన్నటువంటి ఒక జాడ్యం అన్నమాట ఇది.
హుహు.
ఇక చివరికి ఏమైపోయిందంటే యువత మొత్తం మత్తుకు బానిస అయిపోయి ఆడ మగ వావి వరస లేకుండా వాళ్ళు ఊరు చివర్ల పొలిమేరల్లో ఒక డెన్ ఏర్పాటు చేసేసుకుని వాళ్ళకి ట్వంటీ ఫోర్ అవర్స్ ఏంటంటే మ్యూజిక్లు, డాన్సులు, మత్తు పదార్థాలు.
హ్మ్.
వీళ్ళకి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి అని అంటే ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళని పోరి తీసుకొని వచ్చేవాళ్ళు.
హ్మ్.
లేదు అని అంటే వీళ్ళు ఇంకొకళ్ళని హత్యలు చేయడానికి కూడా వెనకాడేటటువంటి వాళ్ళు కాదు, దొంగతనాలు దోపిడీలు కూడా వీళ్ళ వల్ల జరిగేటటువంటి.
హ్మ్.
అంటే ఒక స్థితి ఉన్మాద స్థితికి, ఇలాంటి స్థితులు ఉన్మాద స్థితికి ఎలా తీసుకెళ్తాయో చెప్తా. ఎందుకు తీసుకెళ్తాయి అని అంటే ఎమోషన్స్లో బ్యాలెన్స్ లేదు. ఎమోషన్స్లో ఎప్పుడు బ్యాలెన్స్ వస్తుంది అని అంటే ఇద్దరు కలిసి ఒక క్రమశిక్షణతో కూడుకున్నటువంటి జీవితంలోకి వచ్చినప్పుడు, మీ ఇద్దరికీ కలిసి ఒకళ్ళు ఇద్దరో ముగ్గురో మీ జీవితంలోకి వచ్చినప్పుడు అప్పుడు బ్యాలెన్స్ అవుతుంది, అప్పుడు డిసిప్లిన్ వస్తుంది, అప్పుడు క్రమశిక్షణతో కూడినటువంటి జీవితం ప్రశాంతంగా ఉంటుంది.
ఇంకొక విషయం కూడా చెప్తున్నాను, మీరు అడగచ్చు, మేడం మరి ఇలాంటి కల్చర్ని ఈ విధంగా ఎందుకు పుట్టుకొచ్చేటటువంటి అవకాశాలు అసలు ఎవడు పుట్టించాడు వీటిని? ఒక మీరన్నట్టు ఒక హిప్పీ కల్చర్ కానీ, తర్వాత ఈ డేటింగ్ కల్చర్ కానీ, లేకపోతే ఇంకొకటి కానీ, జీవితంలో ఫెయిల్యూర్ అయినాడు పుట్టిస్తాడు.
ఓకే.
ఇప్పుడేంటి dual income no children, children వద్దని వీళ్ళు ఎందుకు అనుకున్నారు అని అంటే, కొంతమంది, అందరిని అనట్లేదు రోయ్, కొంతమందినే చెప్తున్నాను నేను, కొంతమంది పేరెంట్స్ యొక్క దీనికి నోచుకోరు, వాళ్ళ ప్రేమకి నోచుకోరు, వాళ్ళు దూరంగా ఉంటారు, ఏ కారణాల చేతైనా సరే విడిపోయి ఉండి ఉండొచ్చు.
వాళ్ళ ప్రేమకి అభిమానం.
అలాగే ఒకళ్ళ మీద ఒకళ్ళ కోపంతో ఈ పిల్లల్ని నెగ్లెక్ట్ చేసి ఉండి ఉండొచ్చు. వీళ్ళు కష్టాలు పడో కన్నీళ్లు దాచుకునో ఒంటరితనంతో పెరిగి పెద్దయి ఒక స్థితికి వచ్చిన తర్వాత చి ఈ జీవితాలు ఎందుకు, పిల్లల్ని కానీ ఏం చేయాలి మేము, పిల్లల్ని కానీ ఏం చేయాలి, ఈ విధమైనటువంటి జీవితం, వాడు ఉంటాడో ఉండడో తెలియదు, ఏం చేస్తారో తెలియదు, తర్వాత అత్తగారు వస్తారు, మాంగారు వస్తారు, వీళ్ళందరూ వస్తారు, వీళ్ళిద్దరి మధ్య మేం బతికినట్టుగానే మా పిల్లలు బ్రతుకుతారేమో, వద్దు అనేటటువంటి కల్చర్లో ఉన్నటువంటి కసితో కూడినటువంటి వాళ్ళు క్రియేట్ చేస్తారు. ఇంకొకళ్ళు ఉంటారు, ఎవరు అనంటే, నేనెందుకు పిల్లల్ని కనాలి, నా అందం పాడైపోతుంది, నేనెందుకు పిల్లల్ని కనాలి, వాడు ముడ్డి మూతి కడగాలి, నేనెందుకు పిల్లల్ని కనాలి, వాళ్ళ కేరింగ్ తీసుకుంటే నా ఎంజాయ్మెంట్ ఏమవుతుంది.
అంటే నాకు అర్థం కాని విషయం ఏంటంటేనండి, ఇప్పుడు ఏది ఎవరైతే పిల్లలు వద్దు అనుకుంటున్నారో వాళ్ళ తల్లిదండ్రులు కూడా వద్దు అని అనుకుంటే వీళ్ళు పుట్టారు కదా, వీళ్ళు ఉండరు కదా.
ఇప్పుడు వాళ్ళ వాళ్ళని మీరు ఇదే క్వశ్చన్ అడగండి, వాళ్ళ నుంచి ఏం ఆన్సర్ వస్తుందో నేను చెప్తా. మేము పుట్టకపోతే ఇంకా హ్యాపీగా ఉండేవాళ్ళం కదా, మేము కనమన్నామా? బాధ్యతారాహిత్యమైనటువంటి ఆన్సర్ అది. బాధ్యతారాహిత్యమైన ఎస్కేపిజం అంటారు దాన్ని. అర్థమైందా? వీళ్ళందరూ ఎస్కేపిజం మోడ్లో ఉంటారు, దేన్ని కూడా రిసీవ్ చేసుకునే రిసీవింగ్ మోడ్లో లేరు.
అంటే బాధ్యతలు తీసుకోలేకనా?
ఏ అంతే, ఎస్కేపిస్టులు వీళ్ళు. ఎస్కేపిస్టులు కాబట్టి మేము కనమన్నామా, మేము మీరు పెళ్లి చేసుకుంటే మేము కనమన్నామా? ఎవడు ఎవడిని అడిగితే పేరెంట్స్ కనరు. ఇంకొకటి సృష్టి రహస్యం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మళ్ళీ భారతదేశానికే వస్తా, మళ్ళీ కర్మ సిద్ధాంతానికే వస్తా. నువ్వు చూస్ చేసుకున్నావు నీ తల్లిదండ్రుల్ని, నేను ఇక్కడికి ఈ భూమి మీదకి వస్తాను అని, అలా నువ్వు ఈ భూమి మీదకి వచ్చావు తప్ప నీ పేరెంట్స్ నిన్ను కనల. నీ పేరెంట్స్ యాక్సెప్ట్ చేశారు, సరే రా రా, నువ్వు ఈ కష్టాలు పడతావా పడు, నువ్వు ఈ సుఖాలు పొందుతావా పొందు, నువ్వు ఈ ప్రేమని ఇస్తావా ఇవ్వు, ఈ ప్రేమను తీసుకుంటావా తీసుకో అని ఒక ఒక ఒప్పందం. ఈ DINK ఒప్పందం ఏదైతే ఉందో మన జన్మ యొక్క ఒప్పందం కూడా ఆల్రెడీ జరిగిపోయే ఈ భూమి మీదకి మనం వస్తామనేటటువంటి విషయం వీళ్ళకి చెప్పేటటువంటి మేధావులు ఇంకా రాలేదా? చెబుతున్నా కూడా వీళ్ళ బుర్రలకి ఎక్కలేదా అనంటే, చెప్తున్నాను కదా, మనము తోట వేస్తాము, చీడ పడతా ఉంటుంది ఒక్కొక్క చెట్టుకి. ఏం చేస్తాము, కొన్నాళ్ళు చూస్తాము, మందేస్తాము, చీడ తగ్గుతుందేమో అని చెప్పేసి అని.
అవును అవును.
మందేయంగానే చీడ తగ్గిపోతుంది. కొన్నిట్లకి పాకుతూ పోతా ఉంటుంది, మందు వేసినా కూడా తగ్గదు. కారణం ఏంటంటే ఆ మందులో ఈ చీడకు సంబంధించినటువంటి చంపేటటువంటి కెమికల్స్ స్ట్రాంగ్గా లేకపోవడమే. అంటే మనం చేసేటటువంటి ప్రయత్నం ఈ దౌర్భాగ్యాలన్నిటినీ పారద్రోలటానికి మన యొక్క కృషి లేకపోతే ప్రకృతి దాని పని అది చేసుకుంటూ పోతుంది.
ఏదో ఒక రోజు ఇవన్నీ ఎలా వచ్చినాయో ఈ సృష్టి రహస్యం తెలియనటువంటి వాడు, ఈ సృష్టి యొక్క ధర్మం తెలియనటువంటి వాడు చేసేటటువంటి దగుల్బాజీ పనులు, ఎస్కేపిస్టులు చేసేటటువంటి పనులు. అరే ఈ దునియాలోకి నువ్వు ఎందుకు వచ్చావు? ఓ పెద్ద సీఈఓ అవ్వడానికి వచ్చావు. అరే ఈ దునియాలోకి నువ్వు ఎందుకు వచ్చావు? పెద్ద డాక్టర్ అవ్వడానికి వచ్చావు, పెద్ద లాయర్ అవ్వడానికి వచ్చావు, పెద్ద సినిమా యాక్టర్ అవ్వడానికి వచ్చావు. అయిన తర్వాత ఏం పొడుస్తావు?
తెలియదు, ఏం చెప్పరు.
You have to face the challenges, you should win. నువ్వు ఛాలెంజెస్ ఫేస్ చేయడానికి ఈ దునియాలోకి వచ్చావు రాబాయ్. నీకు ఎలాంటి అత్త వచ్చినా నేను ఎదిరించి నిలబడతా, ఎలాంటి మొగుడు వచ్చినా ఉన్నా లేకపోయినా నా జీవితంలో వచ్చిన సవాళ్ళని ఎదుర్కొని నేను నిలబడి నన్ను నేను ప్రూవ్ చేసుకొని నేనంటూ ఈ జాతికి ఒకటి అద్భుతమైనటువంటి ఒక శక్తిని మిగిల్చి వెళ్తాను అనేటటువంటి దృక్పథంతో ఎవడైతే ఎవరైతే ఈ జీవితంలోకి ఈ భూమి మీద తెలుసుకున్నవాడు ఉంటాడో వా ఆ మనిషే మహర్షి అవుతాడమ్మా.
ప్రజెంట్ బాగున్నామా అయిపోయింది అంటే ఫ్యూచర్ గురించి ఎవరికి ఆలోచన లేదు. సో అందుకే రిలేషన్స్కి సంబంధించి అబ్బాయి అమ్మాయిలకి నెలకో లేకపోతే పదిహేను రోజులకో ఒక కొత్త రకమైనటువంటి రిలేషన్ షిప్స్కి సంబంధించి బయటకు వస్తున్నాయి. ఇలాగా సిచ్యువేషన్ షిప్స్ అని చిన్న చిన్నవి వన్ అవర్ షిప్స్ ఇవి చాలా ఉన్నాయి. సో అలానే ఈ DINK కూడా. సో ఇవన్నీ దూరం అయిపోయి ముఖ్యంగా భారతీయులకి
ఎవరైనా సరే తల్లి తిరిగి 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 ఇప్పుడు ఇప్పుడు ఒక సైకిల్ వీల్ ఉంది, ఇప్పుడు నీ వెనుక ఒక వీల్ ఉంది, ఆ పై భాగం మళ్ళీ కిందకి రావాల్సిందే, కింద భాగం మళ్ళీ పైకి వెళ్తుంది.
అవును.
అంటే కిందకి వచ్చినటువంటిది ఆ ఈ కల్చర్ ఏదైతే ఉందో అది వెళ్ళిపోవాల్సిందే, ఆ అదేదైతే ఉందో మళ్ళీ కిందకి రావాల్సిందే. సో ఇప్పుడు ఏదైతే భ్రష్టు పట్టించడానికి వచ్చినటువంటి ఈ కల్చర్ ఏదైతే ఉందో కాలగర్భంలో కలిసిపోవాల్సిందే. చివరికి నిలబడేటటువంటిది ఏంటంటే ప్రకృతి ఏదైతే మనకి ఇచ్చిందో ధర్మము, ఆ ధర్మమే నిలబడి తీరుతుంది.
సో అదే నిలబడాలని చాలా నేను గట్టిగా కోరుకుంటున్నాను. ఇలాంటివి ఎంత తొందరగా వచ్చి అంతే తొందరగా ఆ, భూగర్భంలో కలిసిపోవాలి, అసలు రాకుండా ఉంటే ఇంకా చాలా మంచిది. So thank you so much అండి.
Thank you.